బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి, మా బ్రతుకు దిద్దవే మముగన్న తల్లి మముగన్న తల్లి. బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి, మా బ్రతుకు దిద్దవే మముగన్న తల్లి మముగన్న తల్లి. నవరాత్రి పూజలు నియతిగా చేసి నవనవము చేతుము మా కల్పవల్లి. బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి, మా కల్పవల్లి మా కల్పవల్లి. దుష్ట శిక్షణ చేసి శాంతి నెలకొల్పి శాంతి నెలకొల్పి, శిష్ట రక్షణ చేసి శుభములందించి శుభములందించి, కష్టములు రాకుండా మమ్ము కాపాడి ఇష్టవరములనిచ్చే అమృతవల్లి. బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి, మా కల్పవల్లి మా కల్పవల్లి. పార్వతీదేవిగా మమ్ము దీవించి మమ్ము దీవించి, గౌరీ దేవతవై మాంగళ్యం నిలిపి మాంగళ్యం నిలిపి, దుర్గామాతవై దుష్టులను ద్రుంచి, శర్వాణివై మాకు శుభములిచ్చే తల్లి. బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి, మా కల్పవల్లి మా కల్పవల్లి. అలంకారం చేసి పసుపు కుంకుమతో పసుపు కుంకుమతో, పూల సజ్జలతో పూజలు చేసి పూజలు చేసి, పిల్ల పాపలతో నిన్ను ప్రార్థించేము చల్లగా మము చూడు చంపకవల్లి. బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి, మా కల్పవల్లి మా కల్పవల్లి. మెరిసేటి ముక్కెర ముచ్చటగా పెట్టి ముచ్చటగా పెట్టి, ఎర్రని చీర సొగసుగా కట్టి సొగసుగా కట్టి, మరులుకు రంగుల పూల పండ్లెములో ఊరేగించుచూ పాడేము తల్లి. బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి, మా కల్పవల్లి మా కల్పవల్లి. ఆయురారోగ్యములు ఐశ్వర్యమిచ్చి ఐశ్వర్యమిచ్చి, గాయములు కాకుండా కాయమును కాపాడి కాయమును కాపాడి, మాయావి లోకమున మదనాలు రాకుండా వెయ్యి కండ్లతో కాపాడు తల్లి. బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి, మా కల్పవల్లి మా కల్పవల్లి. బతుకమ్మ తల్లి బతుకమ్మ తల్లి, మా కల్పవల్లి మా కల్పవల్లి.